అంతు అంతు చూడటానికే వచ్చిన.
సింహం రా, సింహం రా, సింహం
రారా బయటికి రా.
ఇవాళ
ఈ ఈ రోజు నీ అంతు చూడటానికే వచ్చా.
సింహం రా లేడీలా
సింహం రాకడి గమనించి లేడీలా పరుగులు పెడతా పరుగులు తెస్తున్నావా?
లేక మగతనం
లేక మగతనం చచ్చిన వచ్చే నా కొడుకులా ఇంట్లో దాక్కున్నావా?
వచ్చాను, నీ ఇంటికి వచ్చా, నీ నిజంగా
రాయ్, నీ ఇంటికి వచ్చా, నీ నట్టింటికి వచ్చా. నిజంగా నువ్వు అమ్మకి అమ్మకి పుట్టిన వాడైతే, మగతనం ఉన్న మగాడివైతే రారా బయటికి రా.
మగతనం ఉన్న మగ రారా. జై సమరసింహారెడ్డి.
జై సమరసింహారెడ్డి.
నాకు తెలుసురా
సమరసింహారెడ్డి, నాకు తెలుసురా నువ్వు వస్తావని. వచ్చి నేను పడిన పద్మయోగంలో చిక్కిన అభిమన్యులాగా అంతమైపోవడానికి వచ్చావా?
అంతమైపోవడానికి రాలేదురా, నిన్ను అంతం చేసే అడవి సింహంలా వచ్చా.
నిన్ను అంత మండే గుండెతో
మండే గుండెలతో రగిలే మంటలతో నిన్ను కాల్చి బూడిద చేయడానికే వచ్చిన అగ్ని సింహాన్ని.
నిన్ను కాల్. ఒరే సమరసింహ, నువ్వు అగ్నిసింహ
ఒరే సమరసింహ, అగ్ని నువ్వు అమ్మ అగ్ని సింహాని అయితే నేను ఏ సింహానిరా?
నువ్వు
వీరసింహాని
నేను ఏ సింహానిరా?
వీరసింహ నువ్వు వీరసింహానివైతే నా తండ్రిని ఎదురుగా ఎదుర్కోలేక పట్టాలిస్తానని సంధిని పిలిపించి చంపిన నువ్వు వీరసింహాన్ని అంటావా?
నా తండ్రిని పట్టాలిస్తా. నీ నీ నీతి నిజాయితీ.
చిచి, నీ నీతి నిజాయితీని మర్చిపోయిన పశువా?
ఒరే వీరసేనారెడ్డి రారా, నిన్ను సన్ నీ రక్తంతో
ఏయ్ వీరసేనారెడ్డి రారా, ఈ రోజు నిన్ను చంపి నీ రక్తంతో నా తండ్రి సమాధిపై పన్నీరుగా చల్లుతాను.
పన్నీర్ నా తండ్రికి
నా తండ్రికి ఆత్మకు శాంతి కలిగిస్తాను. రారా రా.
రారా రారా నీ బలం.
రా రా, నీ బలమెంతో నా బలమెంతో చూసుకుందాం రా రా.
రే ఇద్దరి మధ్య ఫైట్, వీరసేనారెడ్డి కింద పడతారు, ఎదురు మీద కాలేస్తే
గొడ్డలు ఉండదు, గొడ్డలు ఉండదు, ఆడ గొడ్డలు ఉంటది, ఆ గొడ్డలు ఉంటది వేస్తా.
అప్పుడు కాదు, నువ్వు పడ్డాక నువ్వు అప్పుడే పడుతున్నావు.
గుడ్డలు కాదు మరి అంతేగా, గొడ్డలు ఏడబెట్టాలా? గొడ్డలతో వస్తా.
రేపు వస్తారంటే రా, బయట అయిపోయినా బయట అయినాక కింద పడాక.
వీరసేనారెడ్డి కింద పడతాడు, ఎదురు పడతారు.
నా అంటే కింద పడ్డా నా తండ్రిని చంపిన నీ చేతులు కావాలరా? ఇచ్చేయరా, ఇచ్చేయి.
ఇదే ఇచ్చేరా గొడ్డలతో చేయి నరుకుతాడు.
అయిపోయింది.
ఒరే సమరసింహారెడ్డి,
సమరసింహ చంపేయి
జై సమరసింహారెడ్డి.
ఒరే సమరసింహారెడ్డి, సంపేయిరా
చంపేయి,
చంపేయిరా,
సంపేయి.
పగోడు పెట్టి
పగోడు పెట్టిన ప్రాణమిచ్చము నాకు అక్కర్లేదురా, సంపేయి.
చంపేయి.
నిన్ను అంత తేలిక చంపితే నా పగ తీరేదేలారా?
రోజు.
రోజుకొక్కసారి చంపుతా.
ఒరే
ఏయ్!
సమరసింహారెడ్డి, ఆగు! ఏంటి ఏంటి నువ్వు చేస్తున్నది?
నీకు తెలియదు రేఖ, రాయలసీమ ప్రజలంతా
నీకు తెలియదు రేఖ, ఈ రాయలసీమ ప్రజలంతా దేవుడిగా కొలిసే నా తండ్రిని, చిన్న సీమకు కూడా హానికర పెట్టను నా తండ్రిని అతి దారుణంగా చంపి నా తండ్రి నా కాకుండా చేసిన నీ తండ్రిని చంపుతుంటే అడ్డుపడి నీ తండ్రి ప్రాణాలు కాపాడుకోవడానికి వచ్చేవా రేఖ?
నా చిన్న సీమకు నా తండ్రిని నాకు కాకుండా ఈ అడ్డుపడి నీ తండ్రి చూడండి పగలు ప్రతీకారాలతో
చూడండి, పగలు ప్రతీకారాలు ఇలా పెంచుకుంటూ పోతే రాయలసీమలో మిగిలేది రాళ్ళు రప్పలేనండి.
రాయలసీమలో చివరి. ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు?
ఇప్పుడు నన్నేం చేయమంటావు?
విధ్వంసకాండను ఆపేయమంటావు?
విధ్వంసకాండను ఆపేయమంటాను.
నా పగ తీరేదెలా?
నా పగ తీరేదెలా?
ఇప్పుడు నన్నేం చేయమంటావు?
విధ్వంసం
విధ్వంస నన్ను ఆపేయమంటాను.
నా పగ తీరేది ఎలా?
నా తండ్రికి
నా తండ్రికి మాట ఇచ్చిన, నా తండ్రికి ఇచ్చిన మాట నిలబెట్టుకునేది ఎలా?
పలికే నా తండ్రిని చంపితే
నా తండ్రిని చంపితే
నా తండ్రిని చెప్తేనే మీ పగ తీరుతుంది అంటే అంతకన్నా ముందు నన్ను చెప్పండి, నన్ను చెప్పి మీ పగ తీర్చుకోండి.
నీ రేఖ, ఎంత మాట అన్నావు రేఖ.
రేఖ, ఎంత మాట అన్నావు రేఖ?
నా తండ్రిని చంపి నీ తండ్రి నీ తండ్రిని కాపు
నా తండ్రిని చంపిన నీ తండ్రిని చంపుతుంటే
ఏయ్,
కాపాడుకోవడం
ఏ డైలాగు
మాట అన్నావు రేఖ.
నా తండ్రిని చంపి
నా తండ్రిని చంపిన నీ తండ్రిని చంపుతుంటే
ఏ నా తండ్రిని
నా తండ్రిని
నా
చంపింది నీ
చంపింది,
తండ్రిని
తండ్రేనని
నా
తెలిసి కూడా
నా తండ్రిని
నీ తండ్రి అని తెలుసు కూడా నీ తండ్రిని కాపాడుకోవడానికి వచ్చావా రేఖ?
ఆ,
వచ్చావా? ఒప్పుకుంటాను.
ఒప్పుకుంటాను.
నా తండ్రిని
నా తండ్రి దుర్మార్గుడే, నీచుడే, నేను కాదనను. కానీ
అంతకు
దోషిగా మీరు దోషిగా మారద్దు అంటున్నా.
మీరు దోషిగా మారుతారు, మిమ్మల్ని వేడుకుంటున్నాను.
శబాస్ రేఖ, శబాస్.
శబాస్ రేఖ, శబాస్.
శబాస్. ప్రేమ బంధాన్ని
ప్రేమ ప్రేమ బంధాన్ని కాలదన్ని రక్త బంధానికి విలువిచ్చావంటే నీ ప్రేమలో ఎంత స్వార్థం ఉందో
రక్తాన్ని ప్రేమ
అర్థమైంది రేఖ.
అర్థమైంది రేఖ.
అర్థమవుతుంది రేఖ.
నీ తండ్రి కాబట్టి
నీ తండ్రి కాబట్టే వదిలేమన్నావు, అదే వేరే వాడి తండ్రి అయితే చంపేయమంటావు.
అదే చంపేయమంటావు. ఎంత స్వార్థం,
ఎంత స్వార్థపరురాలి రేఖ.
ఎంత మాట అన్నారండి.
ఎంత మాట అన్నానండి.
మిమ్మల్ని మనసారా
మిమ్మల్ని మనసారా ప్రేమించి పెళ్లి చేసుకుని ఏడడుగులు నడవాలని ఎన్నో కలలు కన్నాను.
మీతో
ఆ కలలు కలలుగానే మిగిల్చేస్తారా?
నేను
చెప్పండి.
రేఖ,
చెప్పండి.
రేఖ,
నీ కన్నీళ్ళతో
అవునండి,
నీ కన్నీళ్ళతో నా గుండె మంటలు ఆర్పాలని చూస్తున్నావా?
కాదండి, నా తండ్రిని చంపి
కాదండి. మీరు నా తండ్రిని చంపి మీరు జైలుకు వెళ్ళి మీకు శిక్ష పడితే ఇక్కడ నా పరిస్థితి ఏంటో ఆలోచించారా?
వస్తాను.
నేను ఇప్పుడు ఏం చే వస్తాను
వస్తాను.
సమరానికి వస్తానండి.
మళ్ళీ రా, మళ్ళీ మీ రాక
మళ్ళీ మీరాక
మళ్ళీ మీరు
చెప్పలే.
చెప్పలేను.
రేపే నాకు నిశ్చితార్థం.
రేపే నా నిశ్చితార్థం.
వరుడు,
విరాట్ రెడ్డి.
విరాట్ రెడ్డి రే
సమయం, శోభం,
ఉదయం పది గంటలకు. దాని అర్థం
కళ్యాణ బంధం ఎవరితో
కళ్యాణ బంధం.
ఎవరితో?
అర్థం చేసుకుంటే
అర్థం చేసుకుంటే ఆనందమయం, వ్యర్థం అనుకుంటే చీకటమయం.
మీ రాక కోసం ఎదురు
నాగరాజ్.
వస్తా.
చూస్తూ ఉంటాను.
ఓకే.
ఏ కాదు, మా అన్న కాదు.